హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇంకా ఉగాది పండగ అయితే నేను పచ్చడి పెట్టబోతున్నాను, కొత్త ఆవకాయ పచ్చడి అనమాట. ఇక మామిడికాయలు తెంపుకోవడానికైతే వచ్చాము. ఇక మామిడికాయలు అయితే తెంపుకున్నామన్నమాట. ఇక ఇంటికైతే వెళ్తా ఉన్నాము. ఎండ అయితే కాస్త ఎక్కువగా ఉందన్నమాట. ఇక చూడండి, ఇంటికైతే వచ్చేసాము. ఇక వచ్చిన తర్వాత మామిడికాయలన్నీ కడిగేసి బాగా గుడ్డతో తుడిచేసామన్నమాట. ఇక కట్ చేసి ఇలా ఫ్యాన్ గాలికి ఒక 2-3 గంటల సేపు ఆరబెట్టాలన్నమాట. ఆరబెడితే ముక్క బాగా పచ్చడిలో గట్టిగా ఉంటుందన్నమాట, తొందరగా మెత్తపడదు, చాలా బాగుంటుంది ఊరగాయ పచ్చడి. ఇక చూడండి, ఒక గిన్నెతో, ఏదైనా ఒక గిన్నెతో ఇలా కొలుచుకోండి. పక్క కొలతలండి, ఈ కొలతలతో వేసుకోండి. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇక్కడైతే నేను 3 గిన్నెల మామిడికాయ ఉప్పలైతే వేసుకున్నాను కదా. అలాగే హాఫ్ గిన్నె సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ వచ్చేసి రాళ్ళుప్పండి, ఎండకు పెట్టేసి తర్వాత మిక్సీ పట్టించుకొని వేసుకోవాలన్నమాట. ఓ ముక్కల గిన్నె అయితే కారప్పొడి వేసుకోండి. మెయిన్ కొలతలు ఉప్పు కారమేనండి. పచ్చడిలోకి కరెక్ట్గా వేసుకుంటే మనకి పచ్చడి బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఆవపిండి అండి, కాలు గిన్నె వేసుకోండి. ఇక మెంతులు, ఆవపిండి వచ్చేసి ఆవాలను వేయించరాదు, పచ్చి ఆవాలనే ఎండకు పెట్టేసి మిక్సీ పట్టించుకొని వేసుకోవాలన్నమాట. ఇక వెల్లుల్లి కాస్త ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోండి. ఇక చూడండి, నేనైతే ఇన్ని వేసుకున్నాను అనమాట. ఇక ఆయిల్ ప్యాకెట్ అండి ఒకటి వేసేసాను అనమాట. ఇక బాగా కలిపేసుకోండి, ఉప్పు కారము బాగా కలిసేలా కలిపేసుకోవాలన్నమాట. చేతికి కూడా ఏమాత్రం తడి ఉండరాదు. పాత్రలు కూడా అంతేనండి, గిన్నెలు శుభ్రంగా తుడిసేసి ఎండకు పెట్టి కాసేపు ఆ తర్వాత మనము ఇలా పచ్చడి కలుపుకోవాలన్నమాట. అన్నీ వేసేసుకొని, తడి ఉంటే ఏమవుతుందంటే పులుపు వస్తుందన్నమాట, పచ్చడి వచ్చేసి పచ్చడి చెడిపోతుందన్నమాట తొందరగా. అందుకని మనము శుభ్రంగా అన్నీ తుడిసేసిన తర్వాత తడి లేకుండా ఇలా పచ్చడి పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. 3 సంవత్సరాలైనా ఈ పచ్చడి చెక్క చెదరదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కొలతలతో పిల్లలు కూడా ఈజీగా చేయొచ్చండి, పక్క కొలతలు. ఇలా కలిపిన తర్వాత మనము గాజు సీసాలో వేసేసుకోవాలి. 3 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఓ పాత్రలో వేసేసి ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ గాజు సీసాలో నింపేసుకోవాలి. ఇక చూడండి, ఇక రసం ఉంటుంది కదా, వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
పుల్లగుందా?
మా వారైతే ఒక ఒప్పు తిన్నారనమాట, మామిడి ఒప్పు చాలా బాగుందన్నారు.
బాగుందా? సూపర్.
అంటే కాస్త పుల్లగా ఉంటాయన్నమాట.
అన్నం తిని బాగుంటుంది. బా అన్నం చూస్తుంటే నోరు ఊరుతా ఉంది. సూపర్ ఉంటుంది చూడు అన్నం. ఎట్లుంది? సూపరా?
బాగుంది.
ఇంకా మా అమ్మాయి అయితే ముద్దలు చేసి కలిపి పెడతా ఉందన్నమాట నాకు మా వారికి. చూడండి, తింటా ఉంటే అమృతంలా ఉందండి. ఏముందంటే రుచి చెప్పలేమండి మాటలతో, అంత బాగుంది అనమాట. అయినా కొత్త ఆవకాయ కొత్త ఆవకాయనండి.
సూపర్, చాలా అంటే చాలా బాగుంది.